Hello everyone, welcome to our channel. నేను జాకిర్ హుసేన్. కూటమిలోకి మరో కొత్త పార్టీ రాబోతున్నట్టు వార్తలు అయితే జోరుగా చక్కర్లు కొడుతున్నాయి. ఎవరు ఆ పార్టీ, ఏ పార్టీ, ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, అయితే కూటమిలోకి మరో కొత్త పార్టీ రాబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు, ఏంటి ఆ పార్టీ?
యాక్చువల్గా ఇది ఆల్రెడీ థంబ్నైల్ కూడా చూశాను ఏదో ఛానల్లో. ఏపీలో ఇప్పటికే కూటమిలో బీజేపీ, టీడీపీ, జనసేన ఉన్నాయి, ఇంకోటి చేరుతుందేమో అనుకున్నాను. కానీ విషయం ఏంటంటే మహారాష్ట్రలో ఉండే ప్రస్తుత కూటమి ప్రభుత్వంలోకి మరలా శివసేన వచ్చి యాడ్ అవబోతుంది.
Yes, Shiv Sena. Okay.
ఆ శివసేన కూడా ఏంటంటే రాజ్ థాకరే గారు కాదు, మన uddhav thackeray గారు. uddhav thackeray యూబీటీ, శివసేన యూబీటీ అని ఉంటుంది. ఆ శివసేన అది మరలా నిన్న మొన్న fadnavis, devendra fadnavis ఉన్నారు కదా సీఎం, ఆయనతో కలిశారు. సో అన్ని మంత్రాలు అనుకున్నట్టు జరిగితే మరలా ప్రభుత్వం వైపు రాబోతున్నారు.
Yes sir, అంటే గవర్నమెంట్లో అధికారంలో ఉంది కాబట్టి రావటానికి మొగ్గు చూపుతున్నారు అనుకోవచ్చు.
సో మేబీ ఆఫ్ కోర్స్, బట్ దాని మీద విపరీతమైన కసుర్లు విసుర్లు అయ్యాయి ఎలక్షన్స్ ముందు. బట్ ఇక్కడ ఇలా జరగడం వల్ల ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఇంకా సరైన విపక్షమైన ఉండే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. అంటే బీజేపీ యొక్క ఈక్వేషన్స్ ఎలా ఉంటున్నాయంటే యావత్ భారతదేశాన్ని ఒక్క తాటి మీదకి తీసుకురావాలి అనేది కాన్సెప్ట్. ఏదైతే జమేలీ ఎన్నికల గురించి కూడా అనుకుంటున్నారో దానికి కూడా రాష్ట్రాల వారీగా అన్ని రాష్ట్రాల వారు కూడా బీజేపీకి మద్దతుగా ఉంటే ఆ జమేలీ ఎలక్షన్స్ సక్సెస్ చేయొచ్చు. ఇట్లా కొన్ని కొన్ని డెసిషన్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచో పేరుకుపోయి పెండింగ్ ఉండిపోయినవి, ఇంకా ఈ 150 ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్ కూడా నిర్ణయం తీసుకోలేనివి ఏవైతే ఉన్నాయో వాటిని మెల్లమెల్లగా చేంజ్ చేయాలని ఒక తలంపుతో ఉంది అనేది ఒక విధంగా మంచిదే. ఇప్పుడు ఎవడెవడో వస్తున్నాడు, దేశంలో చొరబడుతున్నారు, మన మీదే అటాక్స్ చేస్తున్నారు, మన పక్కింటోడ ఓడిచి ఎదురిండు, ఇప్పుడు ఆ పోన్లేరా పాపం మనలాంటి మనిషి అని ఆదరిస్తుంటే వాడికి ఆ జాలి కనికరం ఉంటుందా?
ఓకే.
మన మీదే కత్తి కడుతున్నాడు.
ఎస్.
ఇలాంటివన్నీ ఇప్పుడు మొన్న బంగ్లాదేశ్, తర్వాత శ్రీలంక, ఆ పాకిస్తాన్ ఎవడో దూరుతున్నాడో మరి అది కూడా మనకు తెలియదు. సో ఇలాంటివన్నీ కట్టడి చేయాలి అంటే బీజేపీకి బలం పెంచుకొని కొన్ని సరైన నిర్ణయాలు తీసుకోవాలని ఈ విధంగా ముందుకెళ్తుంది. అది ఆర్టికల్ 370 ఏది కాశ్మీర్ది తీసేసిందిగా. ఇప్పుడు కాశ్మీర్లో మీరు వెళ్ళొచ్చు, నేను వెళ్ళొచ్చు, ఎవరైనా అక్కడ స్థలం కూడా కొనుక్కోవచ్చు.
ఓకే.
ట్రిపుల్ తలాక్ తీసేసిందిగా. అయోధ్య ఎన్నో వందల సంవత్సరాల కళ మొత్తానికి కట్టుకోగలిగిందిగా.
ఎస్.
అంటే ఒక్కొక్కటిగా స్టెప్ బై స్టెప్ చేసుకొస్తున్నారు. దొంగ నోట్లకు సంబంధించి ఏదైతే ఉన్నాయో ఒక్కసారి డిమానిటేషన్ చేసింది. అది ఎంత ధైర్యమైన నిర్ణయం తెలుసా? నెక్స్ట్ ప్రభుత్వం వస్తుందా రాదా, ఊడుతుందా లేదన్న భయం కూడా లేకుండా, ఆ ఆలోచన కూడా లేకుండా చేసింది. ఆ విషయంలో మాత్రం బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అయితే ఇప్పుడు మరలా ప్రభుత్వం ఉంది, సెంట్రల్లోనూ స్టేట్లోనూ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వచ్చారా, లేదా అక్కడ మిత్రులతో పొసగక ఎందులోకి వచ్చారా అనేది క్వశ్చన్.
ఓకే.
సో ఇట్లాంటి శివసేన లాంటి పవర్ఫుల్ పార్టీలు కూడా మరాఠా యోధుళ్ళు, మరాఠా నిజంగా శివాజీ మహారాజ్ తర్వాత మరాఠా యోధుడుగా, ఈ కలియుగ మరాఠా యోధుడుగా అంత పేరుగాంచిన వ్యక్తి మహానుభావుడు స్వర్గీయ బాల్ థాకరే గారు. సో బాల్ థాకరే గారు లాంటి ఆయన వ్యవస్థాపకుడు కదా పార్టీ శివసేన, అటువంటి వ్యక్తిని కాబట్టి ఆ సిద్ధాంతాలు ఎంతో కొంత ఉన్నాయి కాబట్టి సో ఇంకా మంచికే వెళ్దాము, మంచి విషయాల వైపు వెళ్దాము, కూటమి వైపు వెళ్తేనే మనకు సక్రమంగా అవుతుందని కూడా అనుకుండొచ్చు.
Yes.
ఇంట్లో చాలా విమర్శలు కూడా వస్తాయి. అయితే ఎప్పుడైతే కూటమిలోకి శివసేన లాంటి పవర్ఫుల్ పార్టీలు కూడా యాడ్ అవుతాయో, వైసీపీ లాంటి చిన్న చిన్న పిల్ల పార్టీలకి ఎంత భయం వస్తుంది
ఎస్, అవును.
అంటే, ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ సిటీ తీసుకోండి, లేదా వైజాగ్ లాంటి సిటీ తీసుకోండి. ఇట్లా హైదరాబాద్ వైజాగ్ లాంటి సిటీస్ ఎలా ఉంటాయంటే mixed religions, mixed language people ఉంటారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు వైజాగ్ ఉంది, పోర్ట్ ఉంది, నేవల్ ఏరియా ఉంది, డిఫెన్స్ కొంత ఉంది. సో ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు మిక్స్డ్ స్టేట్స్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అనుకోకుండా అక్కడ స్థానికంగా స్థిరపడిన తర్వాత శివసేనకి ఫేవర్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారుగా.
ఎస్ సార్, అవును.
మహారాష్ట్ర వచ్చి స్థిరపడి ఉంటాడు, వాడు ఏంటంటాడు, వాడు ఎంతసేపు బాల్ థాకరే లాంటి వ్యక్తికి అభిమానం అనుకోండి, శివసేనకు ఫేవర్గా ఉంటాడు. శివసేనకు ఫేవర్గా ఉంటే ఖచ్చితంగా మరలా టీడీపీ బీజేపీ కూటమికే వేస్తాడు వాడు. సో ఇట్లాంటి ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. అంతే కదా. ఇప్పుడు శత్రువుకు శత్రువు మిత్రుడు అవుతాడు ఆబ్వియస్లీ. అలాగే శివసేన లాంటిది బీజేపీతో కలిసింది అనుకోండి, బీజేపీతో కలిసిందంటే ఆబ్వియస్లీ టీడీపీతో కలిసినట్టే, ఆబ్వియస్లీ జనసేనతో కలిసినట్టే.
ఎస్.
సో ఓకే, ఇక్కడ కూటమిగా ఉంది కాబట్టి మనం శివసేన వ్యక్తి ఇక్కడ ఎవరు లేకపోయినా శివసేనకు వేయాలనుకుంటే టీడీపీకి వేయాలి, బలం పుంజుకుంటున్నట్టేగా.
ఎస్ సార్, అవును.
సో అట్లాగా ఆలోచిస్తే ఏపీలో మరి కాస్త ఇట్లాంటి విభిన్న అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి ఫేవర్గా ఉంటారు, ఫేవర్గా చేస్తారు. పేరే చూడండి, శివసేన అంటే శివుడి యొక్క సేన అని.
ఎస్.
అఫ్కోర్స్ మరి ఇక్కడ కొంతమంది పార్టీ పేరులోనే మతం పేరు పెట్టుకోగలేంది, శివసేనను పెడితే తప్పే ఉంది.
ఎస్.
దానికి మళ్ళీ కొంతమంది విమర్శకులు ఇది మతపరమైన పార్టీ, మతపరమైన పార్టీ ఏంటి? కొంతమంది ఇప్పుడు పేరు చెప్పకూడదు కానీ పార్టీ పేరులోనే మతం పేరు ఉంది, మరి వాళ్ళు మతపరమైన పార్టీని ఎవరు విమర్శించరే?
ఎస్.
మీకు ధైర్యం సరిపోదా? ఇప్పుడు ఒక బీజేపీకి ఒక శివసేనకి మాత్రం ఇది మతతత్వ పార్టీ, మతపరమైన పార్టీని విమర్శించేస్తారా? కాదు కదా.
ఎస్.
సో అట్లాగా మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఇలా ఉండడం వల్ల ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరొక్కసారి బయటకు వచ్చినా కూడా ఆలోచించి జాయిన్ అయ్యారు, ఇప్పుడు అది మనకి ప్లస్ అవుతుంది కదా. అమరావతికి సంబంధించి కానీ, సిఆర్డిఏకి నిధులు సంబంధించి కానీ, ఏదైతే శాంక్షన్ చేస్తాముందో శాంక్షన్ చేశారు, 15,000 కోట్లు శాంక్షన్ చేశారు. మిగతావి కూడా అవి వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చేవి కూడా మీకే ఆ బాధ్యత లేదు, కేంద్ర ప్రభుత్వమే ఆ వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చిన అప్పు కూడా కేంద్ర ప్రభుత్వమే తీరుస్తుందని కూడా హామీ ఇచ్చారు. దాని గెజెట్ కూడా రిలీజ్ చేయించారు.
Yes.
So దీని అంటే చంద్రబాబు నాయుడు గారు మరలా ఆలోచించి ఎందుకు ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళారంటే ఎందుకు ఈజీ అవుతుంది కదా యాక్సెస్. ప్రధానమంత్రిని కలవాలి, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళగానే అపాయింట్మెంట్ దొరుకుతుంది. అదే కూటమిలో లేకపోతే అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేయాలి, లేదా వేరే సెంట్రల్ మినిస్టర్ కోసం వెయిట్ చేయాలి.
Yes.
కూటమిలో ఆ ర్యాపో వేరు ఉంటుంది కదా. సో అదొక ప్లస్ పాయింట్ ఉంది. బలం పెంచుకుంటున్నప్పుడు కూడా ఎక్కడా కూటమి ఉంది, అక్కడా కూటమి ఉంది. పైగా చంద్రబాబు నాయుడు గారు ఏంటి, మిగతా ఎవరు నితీష్ కుమార్ గారు లాగా వేరే పార్టీ వాళ్ళలాగా నాకు 3 సెంట్రల్ మినిస్టర్ కావాలి, ఒక స్పీకర్ కావాలి, నాకు ఆ ప్రాజెక్టులు కావాలి అనేం అడగట్లే.
Yes.
ఉన్నదంటే ముందు నేను క్యాపిటల్ ఎస్టాబ్లిష్ చేయాలి, దానికి మీరు సపోర్ట్ చేయండి చాలు. నేను ఎక్కడి నుంచి కంపెనీలు తెచ్చుకుంటానో, ఎక్కడి నుంచి డెవలపింగ్ తెచ్చుకుంటానో, ఎక్కడి నుంచి రీఫండ్స్ తెప్పించుకుంటానో మీకు అనవసరం. నాకు క్యాపిటల్ కావాల్సిన హెల్ప్ చేయండి, మిగతా నేను చూసుకుంటాను, నడిపిస్తాను అంటున్నాడు. దానికి అనుగుణంగా అవుతుంది. రేపు సింగపూర్ వెళ్తున్నాడు ఆయన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
Yes.
So ఆయన ఒక ప్లానింగ్ అనుకుంటా కదా ఆబ్వియస్లీ. ఇప్పుడు ఒక ఇంట్లో కార్యక్రమం చేస్తున్నామంటే ఎంతమంది వస్తారు, ఏంటి భోజనాలు ఏంటి, ఏం అరేంజ్ చేద్దాం, ఏ స్వీట్ పెడదాం అనుకున్నప్పుడు ఎంత పెద్ద నగరాన్ని నిర్మించుకోవాలి భావితరాల కంటే ఇంకెంత ప్లాన్ ఉండాలి, ఎంత ఆలోచన ఉండాలి, ఎంత ముందు చూపు ఉండాలి.
Yes sir.
సో అవన్నీ ఈ పార్టీలు కలుపుకు వెళ్ళడం కూడా, అంటే ఇప్పుడు శివసేన లాంటి పార్టీ కూడా వచ్చి చేరుతుందంటే ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చకపోతే ఎందుకు చేరుతుంది?
Yes.
ఒక స్వలాభమే కాదు, ఆత్మాభిమానం చంపుకొని అయితే రారుగా కలవడానికి.
Yes sir. అవును.
ఆ పార్టీ కూడా కొన్ని సిద్ధాంతాలు ఉంటాయిగా. బట్ ముందు నుంచి బీజేపీ జనసేన ఒక తాటి మీద నడిచినవే, మధ్యలో రాజకీయ పరంగా విడిపోయి మళ్ళీ ఇప్పుడు uddhav thackeray గారి శివసేన యాడ్ అయింది. సో బీజేపీ ఇంకా బలం పెరుగుతుంది.
Okay. Okay sir. Thank you.
Thank you.